రాష్ట్రంలో నో లా, నో ఆర్డర్. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా అడుగంటిపోవటం ఆందోళన కలిగిస్తుంది. మియాపూర్లో ప్రభుత్వ భూమిలో మహిళలు గుడిసెలు వేసేందుకు ప్రయత్నించగా అధికారులు అడ్డుకున్న ఘటన తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. జనం పోలీసుల మీద, ప్రభుత్వ అధికారుల మీద దాడికి తెగబడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తెలంగాణలో శాంతి భద్రతలు ఉండవు అని ఎన్నికలకు ముందు కేటీఆర్ చేసిన ప్రకటన అక్షర సత్యంగా ఇప్పుడు కళ్ల ముందు కనిపిస్తోంది. రాష్ట్రంలో పరిస్థితి నో లా, నో ఆర్డర్ అన్నట్లు తయారైంది. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎప్పుడైనా ఇలాంటి నాన్సెన్స్ మీరు చూసారా? పదేళ్ల పాటు శాంతి భద్రతలకు చిరునామాగా మారిన తెలంగాణ రాష్ట్రంలో హింస ఇప్పుడు నిత్యకృత్యంగా మారిపోయింది. ఎన్నికలకు ముందు దుబ్బాక బీఆర్ఎస్ అభ్యర్థి కొత్త ప్రభాకర్ రెడ్డిపై కాంగ్రెస్ కార్యకర్త కత్తిదాడితో మొదలైన కాంగ్రెస్ రాజకీయ హింస ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఒళ్ళు గగ్గురు పొడిచే హత్యలు, అత్యాచారాలు నిత్యకృత్యమయ్యాయి. ముఖ్యమంత్రి తన పీఆర్ స్టంట్లతో బిజీగా ఉండగా ప్రభుత్వం, పోలీసులు చోద్యం చూస్తున్నారు. మొన్నటికి మొన్న నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలంలో దారుణం. అందరూ చూస్తుండగానే సంజీవ్ అనే వ్యక్తిని కర్రలతో కొట్టి చంపిన వైనం. ఆరేళ్ల బాలికను ఎత్తుకెళ్లి అత్యాచారం చేసి హత్య చేసిన కామాంధుడు. ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో కుత్బుద్దీన్ అనే యువకుడిపై కత్తులతో విచక్షణారహితంగా పొడిచి పారిపోయిన గుర్తు తెలియని వ్యక్తులు. హైదరాబాద్ అయ్యప్ప సొసైటీలో ఉన్న సీజీఆర్ స్కూల్ హాస్టల్లో వాటర్ నింపుతుండగా తమ వాహనం పోవటానికి లేకుండా అడ్డు పెడతావా అంటూ కొందరు యువకులు వాటర్ ట్యాంకర్ డ్రైవర్ సయ్యద్ సలీంని తల పగిలేలా కొట్టారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అరాచకాలతో తెలంగాణ అట్టుడికిపోతోంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత పదేళ్లు పకడ్బందీగా శాంతి భద్రతలు ఉండటంతో గుండె మీద చెయ్యి వేసుకుని నిబ్బరంగా ముందుకు సాగింది. పాత గాయాలను మరచి ప్రగతి పథం వైపు దూసుకుపోయింది. కానీ కాంగ్రెస్ పాలనతో నాటి పాత గాయాలు మళ్లీ తిరగబడుతున్నాయేమోనని అనుమానంగా ఉంది. నిబ్బరంగా ఉన్న తెలంగాణ భయం నీడలోకి జారిపోతోంది. తెలంగాణకు ఆర్థిక చోదక శక్తిలా ఉన్న హైదరాబాద్ నగరం అభివృద్ధికి దూరమై అంధకారంలోకి నెట్టివేయబడుతోంది.